దాహం తీరిస్తే దాహం తీరిస్తే కొలువు పోయింది. మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో సత్యనారాయణ గుర్జార్ అనే వ్యక్తి చిరుతపులి దాహం తీర్చగా ఆ వీడియో వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఆయన అడవి శాఖలోనే డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఆయన చేసిన పనికి సర్వత్రా ప్రశంసలు రాగా అడవి శాఖ మాత్రం సస్పెండ్ చేసింది. వన్యప్రాణులతో మానవులు మమేకం కావడం నిషేధం. మనుషులతో మసలడం అలవాటైతే అవి ఊర్లోకి వచ్చేసి ప్రజలని ప్రజలపైకి దాడి చేసే ఛాన్సెస్ ఉంటుందంట. దాంతోపాటు ప్రజలు కూడా దాన్ని చంపే ప్రమాదం ఉంటుందని చెప్పేసి ఆ వ్యక్తిని సస్పెండ్ చేసేసారు. అయితే ఇది చాలా ఘోరమైన విషయం, ఎందుకంటే చాలా బ్యాడ్ లక్ అనుకోవచ్చు. ఎందుకంటే ఓకే, పార్కులోనే అవి నీళ్ళు నీళ్ళు పోసిండు కదా, మరి పార్కుని మరి నువ్వు చిరుతలు చీతాలు తప్పించుకునే విధంగా ఎట్లా సృష్టించారు పార్కుని? అంటే ఊళ్ళల్లో వాడే అంటే ఏం రక్షణ లేదా, కంచె లేదా దానికి? తనకి ఏదో చెప్పి రెండు మాటలు చెప్పేసి ఆయన కౌన్సిలింగ్ ఇచ్చి, సో గిట్లా కాదు పోయి గిట్లా సో అండ్ సో గిట్ల ఉండాలని చెప్పి చెప్పాల్సింది పోయి, సిబ్బంది ఇట్లా చెప్పాల్సింది పోయి తనని డ్యూటీలోకి వెళ్ళి తీసేసి తన కడుపు కోత మిగిల్చినట్టు. ఇప్పుడు దాహం తీర్చినందుకు మంచి చేయబోతే మనోనికి చెడు అయింది అన్నట్టు. ఇక్కడ ఎంత దరిద్రం ఇది, ఒకసారి ఆలోచన చేయాలి. చాలామంది దాని కామెంట్లు పెడుతున్నారు, చాలా నెగిటివ్గా కామెంట్లు పెడుతున్నారు సిబ్బంది మీద, ఫారెస్ట్ ఆఫీసర్ల మీద చాలా నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. తను తొందరగా ఉద్యోగంలోకి తీసుకోవాలి, తన కడుపు కోతని కడుపు కడుపు మీద మీరు కొట్టద్దు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి.